Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మానసిక శక్తులు. కోసల దేశంలో సమరపుంగవుడనేవాడు దేహ విద్యలైన మల్లయుద్ధం, ముష్టియుద్ధం వంటి వాటిల్లో సాటిలేని ప్రావీణ్యం సంపాదించాడు. అతడు కోసల దేశంలోనే కాక చుట్టుపక్కల రాజ్యాల్లో కూడా తనకు దీటైన ప్రత్యర్థులే లేరని అనిపించుకున్నాడు. సమరపుంగవుడికి ఒక్కొక్కసారి తన చేత ఓడిపోయిన మల్లులను గురించి ఆశ్చర్యం కలుగుతూ ఉండేది. వాళ్లల్లో కొందరు దేహబలంలో తనకన్నా మిన్న అయిన వాళ్ళు, మరికొందరు మల్లయుద్ధ రహస్యాలు ఆకళించుకున్న నిపుణులు. అయినా వాళ్ళు తన వల్ల అపజయం పాలవుతున్నారు అంటే అందుకు కారణం వాళ్ళు తనకు సరైన ప్రత్యర్థులు కారు అన్న నమ్మకం కలిగింది సమరపుంగవుడికి. ఒకసారి అతడు తన గురువైన అజిత మల్లుడితో మాటల సందర్భంలో, గురువర్య, నేను ఎందరెందరో మల్లులను సునాయసంగా ఓడించాను. అయినా ఇదేమీ నాకు గర్వకారణంగా కనిపించటం లేదు. ఎందుకంటే వాళ్ళంతా నాకు సరి అయిన ఉజ్జీలు కారని నా నమ్మకం అన్నాడు. ఆ మాటలకు అజిత మల్లుడు నవ్వి, ముఖ్యంగా మల్లయుద్ధం లాంటి వాటిల్లో మనిషికి ఒక్క దేహబలమే చాలదు, ఇతర శక్తులు కూడా ఉండాలి అన్నాడు. అవేమిటో వివరంగా చెప్పమని సమరపుంగవుడు అడిగాడు. కానీ అజితమల్లుడు సమయం వచ్చినప్పుడు అవి ఏమిటో నీకే తెలుస్తుంది అని ఊరుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత సమరపుంగవుడు తనతో సరితూగగల ప్రత్యర్థి ఎక్కడైనా ఉన్నాడేమో అని దేశాలు గాలిస్తూ తిరగసాగాడు. కొంతకాలానికి అతడు అస్మక రాజ్యం చేరి ఒక కొండ మార్గాన నడుస్తూ ఉండగా నికుంభుడు అనే భయంకర రాక్షసుడు తటస్థపడ్డాడు. మహాకాయుడైన ఈ రాక్షసుడు ఒక కొండ గుహలో నివసిస్తూ ఆకలి అయినప్పుడు అల్లా గ్రామాల మీద పడి మనుషులను, పెంపుడు జంతువులను పట్టుకొని తింటూ ఉంటాడు. అస్మకరాజైన అఖిలుడు రాక్షసుణ్ణి చంపేందుకు అనేకసార్లు సైనికులను వాడి మీదికి పంపాడు. కానీ నికుంభుడు ఎంతమంది సైనికులు తన మీదికి ఆయుధాలు ఎత్తి లంఘించి వస్తున్నా ఏమాత్రం లెక్క చేయక ఒక్కసారిగా పెద్దగా పెడబొబ్బ పెట్టేవాడు. ఆ వెంటనే సైనికులు ప్రాణభయంతో చెల్లాచెదురై పారిపోయేవారు.
ఈ నికుంభుణ్ణి చూడగానే సమరపుంగవుడిలో ఏదో కొత్త ఉత్సాహం వచ్చినట్టయింది. అతడు తొడచరిచి పెద్దగా ఒక కేక పెట్టాడు. రాక్షసుడు ఒక క్షణం నివ్వెరపోతూ సమరపుంగవుడి కేసి చూసి తాను ఒక పెడబొబ్బ పెట్టాడు. వాడికి ఒక మనిషి తనను ఇలా ఎదిరించి రావటం చూసి ఆశ్చర్యంతో పాటు కొద్దిగా భయం కూడా కలిగింది. సమరపుంగవుడు కుప్పించి దూకుతూ రాక్షసుణ్ణి సమీపించే అంతలో అతడి కాలు తగిలి అసనాటుగా ఉన్న ఒక బండరాయి రాక్షసుడికి ఏసి దొర్లింది. దాన్ని తప్పుకునేందుకు రాక్షసుడు పక్కకు తొలిగే అంతలో సమరపుంగవుడు వాడి మీదికి లంఘించి ఒక్క ముష్టిఘాతంతో నేల పడగొట్టాడు. సమరపుంగవుడి దెబ్బకు దిమ్మరపోయిన రాక్షసుడు తిరిగి కోలుకొని లేవబోయే అంతలో అతడు వాణ్ణి కాళ్లతో చేతులతో బలంగా కొట్టసాగాడు. ఇద్దరి మధ్య కొంతసేపు తీవ్రమైన పోరాటం జరిగాక సమరపుంగవుడి చేతిలో రాక్షసుడు మరణించాడు. కానీ సమరపుంగవుడు కూడా రాక్షసుడి చేతిలో తీవ్రంగా గాయపడి సొమ్మసిల్లి కింద పడిపోయాడు. దూరాన్నుంచి ఇది చూసిన రాజుగారి చారులిద్దరూ పరుగు పరుగున రాజు అఖిలుడి వద్దకు పోయి జరిగిన సంగతి చెప్పారు. రాక్షసుడి పీడ విరగడైపోయిందన్న సంతోషంతో ఆయన చిన్నగా మందహాసం చేసి ఆ మరుక్షణంలోనే ఆందోళన పడుతూ మంత్రితో, నికుంభ రాక్షసుణ్ణి చంపినవాడు తగిలిన గాయాల నుంచి కోలుకోకముందే మనం అతణ్ణి తుదముట్టించాలి, వెంటనే బయలుదేరండి అన్నాడు. నికుంభుడు లాంటి భయంకర రాక్షసుణ్ణి చంపి దేశానికి ఎంతో మేలు చేసిన వాణ్ణి రాజు ఎందుకు హతమార్చబోతున్నాడో మంత్రికి అర్థం కాలేదు. రాజు, మంత్రి, కొద్దిమంది సైనికులు వెంటరాగా కొండల ప్రాంతానికి వెళ్ళేసరికి చాలామంది ప్రజలు సమరపుంగవుడి చుట్టూ గుమిగూడి ఉన్నారు. వాళ్లల్లో కొందరు ఎంతో భక్తి శ్రద్ధలతో అతడి గాయాలకు మందులు పూసి కట్లు కడుతున్నారు. రాజు అఖిలుడు ఇది చూసి తన కత్తిని నేలకు జార్చి సమరపుంగవుడికి నమస్కరిస్తూ, నికుంభుడంతటి రాక్షసుణ్ణి చంపిన మీరు వాడికన్నా భయంకరులై ఉంటారని అనుకున్నాను. అంతేకాక ఒక పీడ విరగడైపోయింది. అంతకన్నా పెద్ద పీడ రాజ్యానికి దాపురిస్తుంది అన్న భ్రమ పడ్డాను. గాయాల బాధ నుంచి తిరిగి కోలుకోనక ముందే మిమ్మల్ని చంపాలి అన్న తలంపుతో వచ్చినందుకు సిగ్గుపడుతున్నాను అన్నాడు. ప్రజాక్షేమం కోరే ఏ పరిపాలకుడికైనా అలాంటి ఆలోచనే కలుగుతుంది. అందులో పెద్ద తప్పేమీ లేదు మహారాజా అన్నాడు సమరపుంగవుడు. ఆ జవాబుకు రాజు తృప్తిపడి, మీరు దైవాంశ కలవారో లేక అతీత శక్తులు ఉన్నవారో అయి ఉండాలి. నేను పంపిన పెద్ద పెద్ద సైన్యాలనే నికుంభుడు తన హుంకారంతో హడలకొట్టి తరిమివేసేవాడు అన్నాడు. నాలో మీరు అనుకునే విధంగా దైవాంశ గాని అతీత శక్తులు గాని అలాంటివి ఏమీ లేవు. దేహబలానికి తోడు ఇతర శక్తులు కావాలి అన్న మా గురువుగారి మాటల ఆంతర్యం ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ఆ శక్తులు మనోదారుఢ్యం, ఆత్మవిశ్వాసం, పట్టుదల. అందువల్లనే నాకు రాక్షసుణ్ణి చూసినప్పుడు మల్ల యుద్ధానికి నాకు సరి అయిన ఉజ్జీ దొరికాడన్న భావం తప్ప వాడు రాక్షసుడు అన్న భీతి ఏమాత్రం కలగలేదు. మీ సైనికులు అలా కాక మొదటి నుంచి వాడు భయంకరుడైన రాక్షసుడు అన్న భీతిలో మునిగి ఉన్నారు అన్నాడు సమరపుంగవుడు. రాజుకు అంత మహామల్లుడైన సమరపుంగవుడి వినయం చూసి చాలా ఆనందం కలిగింది. ఆయన సమరపుంగవుణ్ణి అప్పటికి అప్పుడే రాజలాంఛనాలతో నగరానికి తీసుకుపోయి ఘనంగా సత్కరించి కొంతకాలం తర్వాత గొప్ప బహుమతులు ఇచ్చి స్వదేశానికి పంపించాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.